నా స్టైల్లో కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. అర కేజీ మీడియం సైజు కాకరకాయలు తీసుకొని చాకుతో దానిపైన గరుగ్గా ఉన్నదంతా గీసేసుకొని కాకరకాయకి మధ్యలో ఘాటు పెట్టుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని కాకరకాయలు అలాగే చేసుకోవాలి. లాస్ట్ టైం మన ఛానల్లో చేసిన కాకరకాయ ఫ్రైకి ఈ కాకరకాయ ఫ్రైకి చాలా డిఫరెన్స్ ఉంది. టేస్ట్ కూడా వేరేలా ఉంటుంది. అలా విత్తనాలన్నీ తీసేసిన కాకరకాయలని ఒక బౌల్లో వేసుకొని టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టడానికి సరిపడా వాటరు, పసుపు, పెరుగు, చింతపండు, ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది పప్పుచారు, పప్పు, రసం వీటికి పక్కన సైడ్ డిష్లా బాగుంటుంది. కానీ మా ఇంట్లో అయితే ఏం చేసుకోము, ఈ ఫ్రైతోనే మా పిల్లలు మా వారు అందరు తినేస్తారు. ఇలా ఉడికిన కాకరకాయల్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కాకరకాయని వారానికి ఒకసారైనా తింటూ ఉంటే హై హై బీపీని తగ్గిస్తుంది, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచిద్ది, స్కిన్ డిసీజెస్ రాకుండా చేస్తుంది, ఒకవేళ వచ్చినా తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని కూడా బాడీలో పెంచుతుంది. అలా బాయిల్ చేసుకున్న కాకరకాయల్ని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఎయిటీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయని చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. పిల్లల్లో ఆకలిని పెంచిద్ది, పొట్టలో నులుపురుగులున్నా వాటిని చంపేస్తుంది. పిల్లలు చేదు ఉండదు కాబట్టి పిల్లలు కూడా తింటారు. ఇలా ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన కాకరకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ కాకరకాయల్లోకి స్టఫ్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు. అయితే ఈ కారం ఉప్పు అనేది మనం అర కేజీ కాకరకాయలకి సరిపడా వేసుకోవాలి. అర కేజీ కాకరకాయలకి ఎంత వేస్తామో అంతే వేయాలి. పౌడర్ పడుతున్నాం కదా అని ఎక్కువ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ మారిపోద్ది. కర్రీకి ఎంత వేస్తామో అంతే సాల్ట్ కారం వేసుకొని కాకరకాయలన్నిటిలో స్టఫ్ చేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకున్న అదే ప్యాన్లో ఆయిల్ సగం ఆయిల్ తీసేసి ఇప్పుడు స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ ఒకేసారి ప్యాన్లో పెట్టేసుకొని మిగిలిన స్టఫ్ కూడా దా పౌడర్ అది పైన జిమ్మేసుకొని ఇంకో ట్వంటీ పర్సెంట్ జస్ట్ మనం వేసిన పౌడర్ కలర్ మారేలాగా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కాకరకాయ ఫ్రై ఒకసారి ట్రై చేయండి, చేదు ఉండదు, పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. కాకరకాయ ఫ్రై అంటే నమ్మరు అసలు.